నూతన అడుగులు నిశ్చయమైన నిరీక్షణ. నూతన అడుగులంటే కొత్త అడుగులు, నిశ్చయమైన నిరీక్షణ అంటే స్థిరమైన నిరీక్షణ, దేవుని మీద స్థిరమైన నిరీక్షణ. ఈ డిసెంబరు చివరి ఆదివారం ఒక ఆత్మీయమైన పరీక్ష సమయం ఇది. నిజమైన ఆత్మీయులు ఈ చివరి ఆదివారము తమను తాము పరీక్షించుకుంటారు. ఈ సంవత్సరం అంతా నేను ఎలాగ జీవించాను, నేను దేవుణ్ణి ఎంతగా ప్రేమించాను, దేవుళ్ళో ఎంతగా నేను ఎదిగానని తమను తాము పరీక్షించుకుంటారు. గడిచిన పన్నెండు నెలలు దేవుడు మనల్ని ఎలా నడిపించాడో మనం గుర్తు చేసుకుంటూ రాబోయే సంవత్సరాన్ని ఎదుర్కోవటానికి మనము ఈ చివరి ఆదివారము సిద్ధపడాలి. ప్రార్థనాపూర్వకంగా, వాక్యానుసారంగా. అన్యులుగా అదే ఉండదు, ఏ రోజైనా ఒకటే. దేవుని బిడ్డలు ప్రతి క్షణంలో కూడా తమను తాము వాళ్ళు పరీక్షించుకోండి. నాలుగు సంగతులే క్లుప్తంగా నేను చెప్తాను మీకు. ఒకటి, గతాన్ని మనం విడిచిపెట్టాలి. దేన్ని విడిచిపెట్టాలి? Forget the past. గతాన్ని వదిలేయాలి, గతం జోలికి వెళ్ళకూడదు. అనేక మంది గతంలో జరిగినటువంటి పొరపాట్లు, అపజయాలు, అంటే పరాజయాలు, లేక వారికి కలిగినటువంటి ఆ గాయాలు, వాటన్నిటిని గుర్తు చేసుకుంటూ కృంగిపోతూ ఉంటారు. కానీ దేవుడు మనతో ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. వాక్యం చూడండి, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం చూస్తే అక్కడ ఉన్న భావం ఏంటంటే, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలపోయకుడి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. అంతే, గతాన్ని మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోండి, చేసుకోవద్దు. గతంలో ఏం జరిగిందో, ఏ గాయాలైనయో, ఏ కష్టం వచ్చిందో, ఏ బాధ వచ్చిందో, ఏ కన్నీరు వచ్చిందో దాన్ని మీరు గుర్తు చేసుకోవద్దు. పూర్వపు కాల పరిస్థితులను అస్సలు మీరు గుర్తు చేసుకోవద్దు. ఎందుకంటే నేను మీ మధ్యలో నూతన కార్యాన్ని చేస్తున్నా. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడు నూతన కార్యం చేయాలని ఎంతమందికి ఆశ ఉంది? ఆ అంటే ఏంటి, మళ్ళా పెళ్ళి అయిపోవాలన్నా? ఏమండి, పడుచు పిల్లలు ఎప్పుడైపోతుందా చదువు, నాకు ఎప్పుడు పెళ్ళి అయిపోతుందా, నాకు అధికారం ఎప్పుడు వస్తుందా? అది నూతన కార్యం. ఆత్మీకంగా నూతన కార్యాన్ని నేను మీ మధ్యలో నూతన కార్యాన్ని చేయబోతున్నాను. అట్టి కార్యం కోసమే మీరు సిద్ధపడాలి. రెండవది, ఆయన కృపను స్మరించుకోవాలి మనం.
Remember His great grace. దేవుని కృపను మనము స్మరించుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఆయన ఎంత కృప కలిగిన వాడు. ఈ సంవత్సరము మనం క్షేమంగా ఉన్నామంటే అది మన శక్తి సామర్థ్యం కాదు, కేవలము దేవుని కృప మాత్రమే. ఓన్లీ ఫర్ his grace, అంతే. ఆయన కృప, ఆయన కృప ద్వారా we are living by His grace. ఆయన కృప ద్వారానే మనము జీవిస్తున్నాం, బ్రతుకుతున్నాం, చలిస్తున్నాం, మాట్లాడుతున్నాం, తింటున్నాం, త్రాగుతున్నాం, ప్రయాణం చేస్తున్నాం. మూర్ఖులకి దేవుని కృప తెలీదు, దుష్టులకి దేవుని కృప తెలీదు. కృపకి లోకంలో పరిస్థితులకి ఆ అస్సలు వాడికి తేడా అనేది తెలియదు. కానీ రక్షించబడినటువంటి దేవుని బిడ్డలకు దేవుని కృప చాలా విలువైనది. ఎందుకంటే క్రీస్తు మన కొరకై క్రయధనాన్ని హెచ్చించాడు. అది గొప్పది, విలువైనది. ఆయన అనేకుల కోసం పరిచర్య చేయటానికి వచ్చాడు, కానీ పరిచారం చేయించుకోవటానికి రాలేదు. అందరి కొరకై క్రయధనముగా తన ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? He came to give for us his whole life. తన జీవితాన్ని అంతటినీ కూడా మన కొరకు అర్పించడానికి లోకానికి ఆయన వచ్చి అన్నాడు. క్రీస్తు చేసిన త్యాగము ఏ మనుష్యుడు కూడా చేయలేదు. దేవుడని పిలువబడుతున్న వాళ్ళు, కొలవబడుతున్న వాళ్ళు కూడా చేయలేదు. దేవుని కృప గొప్పది. విలాప వాక్యములు మూడు ఇరవై రెండులో ఒక మాటను మనం చూస్తాం. అక్కడ ఉన్న భావం ఏంటంటే, మనము నిర్మూలము కాకపోవుటకు ఎక్కువ యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారు.
యెహోవా కృపగలవాడు, వాత్సల్యత నిలుచున్నది. కనుక మనము
హల్లెలూయా. ఎందుకు? Why we are not destroyed? Because His great grace. ఆయన గొప్ప కృపను బట్టి మనము నిర్మూలము కాలేదు, నాశనం కాలేదు. దేవుడు కృపావాత్సల్యములు కలిగిన వాడు. ప్రమాదాలు, అనారోగ్యాలు ఎదురైన తన రెక్కల చాటున మనల్ని దేవుడు కాపాడాడు. ఆ కృతజ్ఞతతో మనము క్రొత్త సంవత్సరంలోనికి అడుగు పెట్టాలి. సంవత్సరంలో ఎన్ని ఆదివారాలు తెలుసా మీకు? ఎన్ని ఆదివారాలు? హలో, నాలుగా నాలుగా యాభై రెండు ఆదివారాలు నాన్న. ఎన్ని ఆదివారాలు? యాభై రెండు ఆదివారాలు. ఆ యాభై రెండు ఆదివారాలు ఎన్ని ఆదివారాలు నువ్వు ఎగ్గొట్టి దిగ్గొట్టావు?
ఎన్ని ఆదివారాలు మానేశావు? అఫ్ కోర్స్ అనారోగ్యాలు ఉన్నప్పుడు, అత్యవసర పరిస్థితులు ఉన్నప్పుడు మానేస్తారంటే దానికి ఒక అర్థం ఉంది. కొంతమంది కావాలని మానేస్తారు, విలాసాల కోసం, సరదాల కోసం, ఫ్రెండ్స్తో గడపటానికి. కొంతమంది అయితే డిసెంబర్ నవంబర్ పిక్నిక్లకు వెళ్ళటానికి, ఫంక్షన్లకు వెళ్ళటానికి. ఏమో ఎక్కడికి చర్చికి వెళ్తుంటే మా ఫ్రెండ్ ఫంక్షన్ అయిందండి. ఫ్రెండ్ ఫంక్షన్ ఎక్కువ, యేసుని ఆరాధన ఎక్కువ ఒక క్రైస్తవునికి. చెప్పండి, ఆసక్తి దేవుని కొరకైనా రక్షణ పొందిన వాడు ఎక్కడున్నా సరే దేవుని సన్నిధిని వెతుక్కుంటూ ఆదివారం వెళతారు. అలా వెళ్ళకపోతే వాడికి చాలా నష్టం, ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటారు. కానీ మన సంఘంలో కొంతమందికి ఎన్ని ఆదివారాలు మానేసినా వాళ్ళకి చీమ కానీ దోమ కానీ కుట్టినట్టుగా కరిచినట్టుగా కూడా ఉండదు. ఆ చూడండి, సిస్టర్ సింగపూర్ నుంచి ఇక్కడ జాబ్ కోసం వచ్చారు. ఆవిడ అనేకమైన వారాల నుంచి వెతుక్కుంటూ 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 దేవుని మందిరానికి వస్తున్నారు. ఎందుకని? ఆవిడ విశ్వాసి, దేవుని బిడ్డ. కృప, కృప, దేవుని కృప. కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరొకటి. ఆమేన్. Except His grace, nothing anything. ఆయన కృప లేనిది ఏది కూడా లేదు. దేవుని కృప, ఆయన వాత్సల్యత ఎడతెగనిది. నాకైతే తెలుసు, నన్ను నా కుటుంబాన్ని దేవుడు తన కృప చేత తన రెక్కల క్రింద ఏ రీతిగా ఆయన నడిపిస్తున్నాడో నేను రుచిని ఎరిగిన వాడు. దేవునికి స్తోత్రం. కానీ కొందరు జీవితాల్లో దేవుడిని కార్యాలు చేసిన వాళ్ళకి దేవుని కార్యాల విలువ తెలియకుండా వాడు ఆ విధంగానే బ్రతుకుతూ ఉంటారు. మూడవది, భయపడకూడదు, దేవుడు మనతో ఉన్నాడు. దేవుని స్తోత్రం. God is with you and with us. Don't afraid and don't fear. భయపడకూడదు. ఎందుకు భయపడకూడదు? దేవుడు మనతో ఉన్నాడు. రాబోయే సంవత్సరం ఎలాగ ఉంటుందో, ఆర్థిక ఇబ్బందులు తీరతాయో లేదో అనే భయం సహజం. ఇల్లు కట్టడం మొదలు పెట్టాను, అది అవుతుందో లేదో, అది అయ్యేటప్పుడు నేను బతుకుతానో లేదో, పిల్లలకి పెళ్లి చేయాలనుకుంటున్నాను, చేస్తానో లేదో, వ్యాపారం చేయాలనుకుంటున్నాను, అవుతుందో లేదో, నాకుంది వ్యాపారం చేయాలని, చీరల వ్యాపారం చేయాలని. ఏ వ్యాపారం? నా దగ్గర కొంటారండి మీరు, కొనరు.
దేవుని స్తోత్రం. ఒక్కొక్కడు ఒక్కొక్కటి పని చేసుకోవాలి. భయపడకూడదు, భయపడకూడదు. దేవుని వాగ్దానం అంతా ఉంది. వాక్యం చూడండి, ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణంలో దేవుడు అంటాడు, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. నడవలసిన మార్గమును ఏంటి ఎవరు సైలెంట్ అయిపోయారు? నీకు బోధించెదను, నీ మీద దృష్టిని ఉంచి నీకు ఆలోచన చెబుతాను. ఎవరికి ఏం ఆలోచన చెప్తాడు దేవుడు? చర్చ మానేయి, ప్రార్థన మానేయి, భక్తి మానేయి, ఇంటికాడ మొక్కలో కక్కలో వండుకుని తినో, చర్చికి వెళ్ళి ఎవడు బాగుపడ్డాడో, ఎలాంటి ఆలోచన చెప్తాడు ఆయన? దేవుని పిల్లలు నడవవలసిన మార్గాన్ని వారికి దేవుడు బోధిస్తాడు. దేవుని బిడ్డల మీద ఆయన దృష్టిని నిలుపుతాడు. నీ మార్గములో నీ చేయి బట్టి ఆయన నిన్ను నడిపిస్తాడు. గమ్యము తెలియని ప్రయాణం అంది కాదు. గమ్యము ఎరగకుండా మన ప్రయాణం చేయట్లేదు. దేవుడు మనకు మార్గదర్శిగా ఉండి మన చేతిని పట్టుకుని ఆయన మనలను నడిపిస్తున్నాడు. ఎంతటి బరువు అయినా సరే నువ్వు మోయగలవు. ఎందుకు? రాత్రి వాక్యం చెబుతూ ఒక మాట చెప్పాను, లోక పాపములను మోసుకుని పోయి దేవుని గొర్రె పిల్ల. ఎవరు దేవుని గొర్రె పిల్ల? Who is the Lamb of God? He Jesus, ఈ సన్ ఆఫ్ గాడ్. మన పాపాన్ని మోసినటువంటి వాడు ఆయన, మన భారాన్ని. పూర్వము మిషనరీ ఒక ఆయన ఒక వ్యాన్ వేసుకుని జీప్ వేసుకుని వెళుతున్నాడట. ఒక ముసలమ్మ బట్టలు ఉతుక్కుని మూట మొయ్యలేక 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 ఆ రోడ్డు మీద ఇలాగ వంగుతూ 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 మోసుకుంటూ వస్తుందంట ఆవిడ. పాపం మిషనరీకి చాలా జాలి వచ్చింది. అప్పుడు మిషనరీకి చాలా జాలి, అయ్యో మొయ్యలేకపోతుందని జీప్ ఆపి అమ్మా జీప్ ఎక్కన్నాడంట. ఎక్కింది, జీప్ ఎక్కింది. సగం దూరం వెళ్ళిన తర్వాత ఆయన మిర్రర్లో చూస్తున్నాడట. మిర్రర్ అంటే ఏంటి తెలుసా? మిర్రర్ అంటే అద్దం. ఆ ఏం ఏం చేస్తున్నాడు? మూట నెత్తి మీదే ఉంచుకుంది. జీప్ అయితే ఎక్కింది కానీ మూట ఎక్కడ ఉంది? అరే రే ఏంటమ్మా నువ్వు బరువు మోయలేకపోతున్నావు అని నేను జీప్ ఎక్కిస్తే నీ మూట నీ నెత్తి మీద పెట్టుకున్నావు ఏంటంటే అన్నదంట, బాబయ్య సారు దొరగారు, మీ జీప్ మీ కారు నన్నైతే మోతుంది కానీ నా మూటను ఎక్కడ మోస్తుందండి? కనుక నా మూటను నేనే మోసుకుంటున్నాను అందన్నట్టు. చూసారు అమాయకం. ఇప్పుడు అంత అమాయకులు ఎవరు లేరు ఉన్నారా?
చదువు లేకపోయినా సరే ఎంత తెలివో, ఎక్కడా డబ్బులు లెక్క పెట్టాలి. పిల్లరా, దేవుడు నాకు మాత్రమే ఇవ్వడు. మీరు కూడా దేవుని ప్రేమిస్తే మీ అవసరాలు తీరుస్తాడు. నేను చాలా పేదరికం నుంచి వచ్చాను. నేను పెళ్లి చేసుకున్నప్పుడు నాకేమీ లేదు. మాకు ప్రతి నెల కావలసినటువంటి రైస్, ఉప్పు, కారము, పప్పులన్నీ కూడా మా అత్తయ్య గారు మాకు తీసుకొస్తూ ఉండేవారు. ఆవిడ మమ్మల్ని ఎంతో ప్రేమించేవారు. ఎంతో దూరంలో సేవలో ఉన్నా ఎంతో సహాయం చేస్తూ ఉండేవారు. అయితే దేవుని కొరకు అప్పుడు నమ్మకంగా ఉన్నాము, ఇప్పుడు నమ్మకంగా ఉన్నాము. అప్పుడు దేవుడు మమ్మల్ని పోషించాడు, ఇప్పుడు కూడా దేవుడు మమ్మల్ని పోషించాడు. అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆయన మమ్మల్ని హెచ్చించుకుంటూ వచ్చాడు. మిమ్మల్ని హెచ్చించడా? మీరు దేవుని ప్రేమిస్తే, నిజమైన చక్కని హృదయముతో మీరు ఉంటే ఆయన కృప దేవుడు మీకు తక్కువ చేస్తాడా? ఎందుకు భయపడుతున్నారు? ఆర్థిక పరిస్థితులు ఎందుకు భయపడుతున్నారు? అనారోగ్యాలు ఎందుకు భయపడుతున్నారు? ఈ సంవత్సరంలో ఎంతమంది బలహీనైపోయారు? ప్రభు ఎంతమందిని స్వస్థపరిచాడు? మిమ్మల్ని అందరినీ స్వస్థపరచలేదా? ఆయన ఎంత గొప్ప దేవుడు! ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. చివరి మాట చెప్పి నేను ముగించేస్తాను. మనము దేవుని మీద ఆనుకోవాలి. ఎవరి మీద? Wait upon the Lord. మన భారాన్ని అంతటిని కూడా దేవుని మీద పెట్టాలి. దేవుని మీద ఆనుకోకుండా మనుషుల మీద ఎవరు ఆనుకున్నా వాళ్ళు నష్టపోతారు. ఎవరి మనస్సు ఆయన మీద ఆనుకొనునో వానిని దేవుడు పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు. నీకు శాంతి కావాలా? నెమ్మది కావాలా? జ్ఞానము కావాలా? ఆరోగ్యము కావాలా? నీ హృదయం సంతోషంగా ఉండాలా? నువ్వు మనుషుల మీద ఆనుకోవద్దు, దేవుని మీద ఆనుకో. ఆయన నీకు శాంతి ప్రదాత, శాంతినిచ్చేవాడు. మనము గమ్యము తెలియని లోకంలో ఉన్నాం కదా. ఈ నూతన సంవత్సరంలో మనకు క్రొత్త బలం కావాలి. ఆ బలము కేవలము మన ప్రార్థన ద్వారా, మనకున్న నిరీక్షణ ద్వారా మాత్రమే కలుగుతుంది. ఎక్కువ ప్రార్థించాలి. అలాగని నీవు గంటల గంటలు ప్రార్థన చేయకపోవచ్చు, గంట అర్ధ గంట ప్రార్థన చేయలేకపోవచ్చు. కొద్ది నిమిషాలైనా ఇష్టపూర్వకముగా నీ దేవునితో నువ్వు మమేకం కావాలి. నువ్వు ప్రార్థించినప్పుడు నీ మనస్సు క్రీస్తు మనస్సుతో ఐక్యము కావాలి. నీ ప్రార్థన ఆయన విన్నాడనేటువంటి ఒక నమ్మకము నీకు కుదరాలి. అంతేగాని అలవాటుగా తూతు మంత్రంగా మన మీద చేయటం కాదు.
ప్రార్థన ద్వారా, మనకున్న నిరీక్షణ ద్వారా దేవుడు మనకి ఏమిస్తాడు? బలమును, శక్తిని ఇస్తాడు. యెషయా గ్రంథము నలభై ముప్పై ఒకటో వచనంలో ఉంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు. ఎలాగా? సొమ్మసిల్లకుండగా నడిచిపోతారు. నిజమైన క్రీస్తు విశ్వాసములో ఉన్న వారికి అలయక అనేది, అలసట అనేది ఉండదు. శరీరము బలహీనమే, కానీ ఆత్మ సంసిద్ధం. ఆత్మను ఆయన బలముతో, శక్తితో నింపుతున్నాడు. దేవుని వాగ్దానం. లోకము ఇచ్చే బలము తాత్కాలికం, కానీ క్రీస్తు అనుగ్రహించే బలము శాశ్వతం. చాలా మంది ఆర్థిక పరిస్థితులను బట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు, కుమిలిపోతూ ఉంటారు. అదే ఆలోచనతో తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని హృదయాన్ని గలిబిలి చేసుకుంటూ ఉంటారు. నో, వద్దు వద్దు. ఈ దినం వాక్యము ద్వారా నువ్వు బలము పొందాలి, నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. నీ ప్రతి అవసరత ఆయనకి తెలుసును. నీకేం కావాలో ఆయన తెలుసు. నీ బిడ్డలకి ఏం కావాలో నీకు తెలుసు కదా. నీవు దేవుని పిల్లవు, దేవుని పిల్లవాడువు. నీకేం కావాలో ఆయనకి తెలియను. తగిన కాలమందు నీ అవసరాన్ని ఆయన తీరుస్తాడు. అందుచేత దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరము చివరి ఆదివారం మనం ఒక తీర్మానం చేసుకోవాలి. గడిచిన కాలానికి మనము కృతజ్ఞత చెప్పాలి. దేవా, గడిచిన కాలమంతా నీవు నన్ను, నా కుటుంబాన్ని కాపాడు, నీకు కృతజ్ఞతలు చెప్పాలి. రాబోయే కాలానికి దేవుని చిత్తాన్ని చిత్తానికి మనల్ని మనము అప్పగించుకోవాలి. అప్పుడు ఆయన మనలను ఆశీర్వదించి తన మహిమతో ఆయన మనలను నింపుతాడు. అదే ప్రార్థన చేయాలి. ప్రభువా, గత కాలమంతా నువ్వు నన్ను కాచి కాపాడి ఉన్నావు. నూతన సంవత్సరం కొరకై ఎదురు చూస్తున్నాను. నా జీవితాన్ని నీ చిత్తాన్ని అప్పగిస్తున్నాను, నీవు నన్ను నడిపించమని మనము ఈ సమయంలో దేవుణ్ణి ప్రార్థన చేయాలి. ఒక్క క్షణం అందరూ లేచి నిలబడి ఆ రీతిగా ప్రభుని ప్రార్థన చేస్తాం. ముందుగా దేవుని స్తోత్రాలు చెప్పండి. Hallelujah, hallelujah, praise the Lord. స్తుతి స్తోత్రములు, హల్లెలూయా. ప్రార్థించండి. ప్రభువా, పాత కాలం అంతా కాచి కాపాడి ఉన్నావు నాయన. నూతన సంవత్సరంలో మమ్మలను అడుగు పెట్టింప చేస్తావు దేవా. నీవు చేసే నూతన కార్యం కొరకై నేను ఎదురు చూస్తున్నాను ప్రభు.
గత కాలములో వచ్చిన నిందలు, గత కాలంలో కలిగిన బాధలు, ఆర్థిక పరిస్థితులు, వ్యాధులు, సమస్యలు, వాటన్నిటి గుండా నేను ప్రయాణం చేశాను. వాటన్నిటిని తప్పించావు ప్రభువా. ఈ చివరి ఆదివారము మా జీవితాన్ని మీకు సమర్పించుకుంటున్నాము. ఒక నూతన తీర్మానం చేసుకుంటున్నాము. నూతన సంవత్సరములో మా కొరకు నూతన కార్యాలు చేస్తానని వాగ్దానం చేసావు కనుక మేము కూడా నీ కొరకు నూతనముగా జీవించడానికి ఒక తీర్మానం చేసుకుంటున్నాం ప్రభువా. మమ్మల్ని దీవించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. నిశ్చలమైన నిరీక్షణ కొరకు ఆయన కృప కొరకే మనము కనిపెట్టుచున్నాము. ప్రభు మనతో ఉన్నాడు, మనకు తోడుగా ఉన్నాడు. ఆయన రెక్కల నీడ మన మీద ఉంచి ఉన్నాడు. శాశ్వతమైన కృపను మనకు దయచేశాడు. ఏ తెగులు మన గృహానికి సంభవించకుండా ఆయన మన కాపాడు. ఎందరో ప్రయాణంలో మరణిస్తున్నారు, ఎందరో వ్యాధుల చేత మరణిస్తున్నారు, మరి ఎందరో ఆత్మహత్యలు చేసుకుని భయం చేత మరణిస్తున్నారు. అటువంటి స్థితి మనకు రాకుండా ప్రభు మనల్ని కాపాడి ఉన్నాడు. మనము సజీవులముగా ఆయన సన్నిధిలో ఉన్నామంటే దేవుని కృప, ఆయన కృప, శాశ్వతమైన ప్రేమ చేత, కృప చేత ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. విడువకుండగా మనలను ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువానికి స్తోత్రములు. ఈ చివరి ఆదివారము మీరు మాతో మాట్లాడిన విధమును బట్టి స్తోత్రాలు. ప్రతి అక్షరం, ప్రతి మాట పవిత్రమైనది, విలువైనది. నీ మాట చేత మా హృదయాలను నాయనా ఆ చక్కని సంతోషముతో నింపారు, మమ్మల్ని తాకారు. నీకు స్తోత్రములు, స్తోత్రములు. నీ సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి బిడ్డను, తల వంచిన, నేత్రమును మూసుకున్న, చేతులు జోడించిన, చేతులెత్తిన ప్రతి బిడ్డను నీవు దృష్టిస్తున్నావు. ఆశీర్వదించండి, దీవించండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.